మెగాస్టార్ Chiranjeevi గారికి అత్యున్నత పురస్కారమైనటువంటి పద్మవిభూషణ్ వరించిన సందర్భంగా అఖిల భారత Chiranjeevi యువత అధ్యక్షుడైనటువంటి మహేష్ గారు మనతో ఉన్నారు. మహేష్ గారు, ఈ రోజున అభిమానులందరూ కూడాను ఆనందోత్సాహాలతో కేరింతలు కొడుతున్నటువంటి సందర్భం ఇది. ఈ సందర్భంగా Chiranjeevi అఖిల భారత Chiranjeevi అధ్యక్షుడు మహేష్ గారు మనతో ఉన్నారు. మహేష్ గారు, ఏంటి మీ ఆనందాన్ని ఎలా వ్యక్తం చేస్తారు?
నా ఆల్ ఇండియా Chiranjeevi ఫ్యాన్స్ ప్రెసిడెంట్ని. కాకపోతే I'm into politics. నేను ఒక్కసారి అనౌన్స్ అయితే నాకు ఏదో ఒక మంత్రి పదవి వస్తే కూడా ఆ ఆనందం కలుగుతుందో లేదో, కానీ అలాంటి ఆనందం కలిగింది ఒక్కసారి పద్మవిభూషణ్ అవార్డు వచ్చినప్పుడు. ఎందుకంటే సార్ బాస్ ఎప్పుడు కూడా అభిమానులు, పేద ప్రజలు, the people the people who are needy needy people అంటే ఇమ్మీడియట్ గా ఏదైనా రెస్పాండ్ అవుతారంటే only because of mega megastar గారు ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అవుతారు without any expectation. That is the thing. అంటే అందరూ సేవా కార్యక్రమాలు చేస్తారు, కానీ సేవా కార్యక్రమాలు చేసేటప్పుడు ఏమంటే something they will expect in return. కాకపోతే ఏది రిటర్న్ ఎక్స్పెక్ట్ చేయకుండా ఈవెన్ నెగిటివ్ కామెంట్స్ వచ్చినా కూడా so I am into service అని ఏదన్నా ఒక సినీ నటుడు నిరూపించాడంటే అది మెగాస్టార్ Chiranjeevi గారు. అలాంటి వ్యక్తికి ఈ ఒక పద్మవిభూషణ్ అవార్డు రావడం చాలా ఆనందంగా ఉంది.
అభిమానులందరికీ ఒక గర్వకారణమైన మూమెంట్. ఎలాంటి సెలబ్రేషన్స్ చేయబోతున్నారు? ఆ దేశ విదేశాల్లో కూడా ఎంతో మంది కోట్లాది అభిమానులు ఉన్నారు. ఎలాంటి సెలబ్రేషన్స్ చేయబోతున్నారు?
ఆ, నిన్న నైటే నిన్న నైట్ నుంచినే ప్రతి ఒక్కరూ సహా త- తమ అభిమానాన్ని వేరే వేరే రూపంలో చూపిస్తున్నారు. స్వీట్స్ పంచడంతో స్టార్ట్ చేశారు. ఇమీడియట్ గా ఏం చేయగలమంటే fans they started. Today we are planning అంటే అక్కడక్కడక్కడ బ్లడ్ క్యాంప్స్ స్టార్ట్ చేశారు. ఆల్రెడీ బ్లడ్ క్యాంప్స్ చేశారు, హాస్పిటల్స్ లో ఫ్రూట్స్ ఇచ్చే స్టార్ట్ చేశారు. So and also in coming days, within a week or ten days, if not ఎప్పుడు అవార్డు తీసుకుంటారో ఆ రోజున పెద్ద సేవా కార్యక్రమం అన్ని గ్రామాల్లో యూనిఫారంగా చేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఆ ఒక సేవా కార్యక్రమం ఎప్పుడు అవార్డు తీసుకుంటారో మెగాస్టార్ గారు ఆ రోజు త్రూఅవుట్ ప్రపంచంలో ఉన్న అన్ని అభిమానులు సహా they will into ఏ ఏదో ఒక సేవా కార్యక్రమంలో పాల్గొనేలాగా ప్లాన్ చేస్తున్నాం. Hundred percent we will explain the things in future.
ఇది అభిమానుల యొక్క మనోగతం. Chiranjeevi గారికి పద్మవిభూషణ్ వచ్చిన సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న అభిమానులు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అభిమానులందరూ కూడా సంబరాలు చేసుకోవటమే కాదు, ఆయన అవార్డు తీసుకోబోయే రోజున, తీసుకుంటున్న రోజున ఖచ్చితంగా ప్రపంచవ్యాప్తంగా సేవా కారణం మరీ కార్యక్రమాలను మరింత విస్తృతం చేస్తామని, బ్లడ్ బ్యాంక్ కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, నేత్రదానం కానీ, ఇతర సేవా కార్యక్రమాలన్నింటినీ మరింత స్థాయిలో విస్తృతంగా చేస్తామని చెప్పేసి అఖిల భారత Chiranjeevi యువత ప్రెసిడెంట్ అయినటువంటి మహేష్ గారు తెలియజేస్తున్నారు. Okay, over to studio.